నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ఆమెకు టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులతో పాటు గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రచారాన్ని ప్రారంభించిన ప్రశాంతిరెడ్డికి స్థానికులు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. పూలమాలలు, శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడారు. కుడితిపాలెం గ్రామంలో నీటి సమస్య ఎక్కువగా ఉందని గమనించామని, టీడీపీ ప్రభుత్వం రాగానే మొట్టమొదట నీటి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఆక్వా రంగంపై ఆధారపడి జీవిస్తున్న రైతన్నలను అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. రొయ్యలకి గిట్టుబాటు ధర కల్పిస్తామని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు వీరేంద్రనాయుడు, యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, కిషోర్ బాబు, మాజీ ఎంపీటీసీ శ్రీనివాసులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇందుకూరుపేట మండలంలో ఈరోజు మొట్టమొదటిసారిగా ప్రచారం ప్రారంభించాను. కుడితిపాలెం ఈశాన్యం నుంచి స్వామివారి ఆశీస్సులు అందుకున్న తర్వాత ఇక్కడ ప్రారంభించడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నానని మీకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని నేను కోరేది, మీ అమూల్యమైన ఓటును ఆలోచించి నమ్మకంతో మాకిద్దరికీ వేసి గెలిపించండి. సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందాం. దాని ద్వారా తెలుగుదేశం పార్టీ ద్వారా మనం అభివృద్ధి పొందగలమని నేను భావిస్తున్నాను. అందుకే మీకు మొదట అదే విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ మీకు లోకల్ నాయకులు చాలా సమస్యలు చెప్పారు. అందులో అన్నిటికన్నా ముఖ్యంగా మహిళలు విన్నవించుకున్నారు. చాలా మంది ఇక్కడ ఉన్న మహిళలు నీటి సమస్య, ఈ ప్రాంతం ప్రజలకు తాగునీటి మరియు సాగునీటి సమస్యలు ఉన్నాయని తెలుసుకున్నాను. ఈ ప్రాంత గ్రామంలో నీటిని శుద్ధి చేసేలా ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేసి రక్షిత మంచినీరు ప్రతి ఇంటికి సరఫరా అయ్యేలా చేస్తాను. వ్యవసాయానికి కావలసిన సాగునీరు అందేలా ఇరిగేషన్ ప్రాజెక్టులు మన ప్రాంతానికి వచ్చేలా కృషి చేస్తాం. రోడ్డు రవాణా పరిచి సిమెంట్ రోడ్డు నిర్మాణం జరిగేలా చూస్తామని మాటిస్తున్నాను.
అలాగే మన గ్రామంలో ఉన్న ముస్లిం మసీదును బాగు చేయాలని ముస్లిం సోదరులు కోరుకుంటున్నారు. నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఆ రిపేర్ పనులు జరిగేలా చూస్తానని మాట ఇస్తున్నాను. గిరిజనులకు పక్కా గృహాలు, మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలోనే మీకు పక్కా గృహాలు వచ్చాయని, ఈ 5 ఏళ్లలో అటువంటిది ఏమీ జరగలేదని నేను విన్నాను. మన ప్రభుత్వం తిరిగి వచ్చిన తర్వాత అందరికీ పక్కా గృహాలు, ఇల్లు స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు అన్నీ అందజేయగలమని విన్నవించుకుంటున్నాను. మీకు అదేవిధంగా శ్మశాన వాటిక కూడా బాగలేదని, దానికి వెళ్ళడానికి అక్కడ సమస్య ఉందని చెప్తున్నారు. అది కూడా శ్మశాన వాటికని అందరికీ సరిగ్గా ఉండేటట్టు చేస్తాం. అక్కడ షెడ్స్, వాటరు అవన్నీ లేదని చెప్పారు. అవన్నీ ఏర్పరుస్తామని మాటిస్తున్నాను. వ్యవసాయ భూమి కలిగి ఉన్నప్పటికీ వాటికి సరైన దారి లేక సీలింగ్ లో ఉండడం వల్ల దాదాపు 20 సంవత్సరాలుగా ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు. అటువంటి ప్రాంతాల్లో రైతులందరితో మాట్లాడి అందరికీ ఆమోదదాయకంగా ఈ సమస్య పరిష్కారం అయ్యేలా కృషి చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఇంకా ఇక్కడ ముఖ్యంగా ఆక్వా రంగంలో చాలా సమస్యలు ఉన్నాయని విన్నాను. ఈ ప్రాంతంలో చాలా మంది రొయ్యల పెంపకం చేస్తున్నారు. ఇటీవల కాలంలో చాలా మంది రైతులు రొయ్యల పెంపకం రంగంలో ఉన్న సమస్యల వల్ల నష్టపోతున్నారు. పెరుగుతున్న విద్యుత్ ఛార్జీలు, రొయ్యల మేత కోసం ఖర్చులు, వాటికి అవసరమైన మందులు మరియు కెమికల్స్ రేట్ల పెంపు వల్ల ఇబ్బందికి గురి అవుతున్నారని తెలుసుకున్నాను. ఆ సమస్యలు తగ్గేలా నేను కృషి చేస్తాను. రొయ్య పిల్లల ధరలు తగ్గించేలా కృషి చేస్తాను. అదేవిధంగా అలాగే కనీస గిట్టుబాటు ధర ఉండేలా చూస్తానని రైతులకి మాటిస్తున్నాను. నేను పదే పదే చెప్తున్నాను, కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా, వివాద రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దాని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా నేను పాలకురాల్ని కానే కాదు, మాటలు చెప్పి మీకు వెళ్ళిపోవడానికి నేను సేవకురాల్ని. నాకు ప్రజలకు సేవ చేయడం కొత్త కాదు. రాజకీయం అంటే నా దృష్టిలో ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల సమస్యలు కనుక్కొని అవి తీర్చడమే రాజకీయం అని నేను భావిస్తాను. కాబట్టి అది నాకు తెలుసని నేను అనుకుంటున్నాను. దానికి ఒకటే ఉదాహరణ, నాకు మా ఫౌండేషన్ ద్వారా నాకు ఈ ఊర్లో వాటర్ ప్లాంట్ ఇచ్చారని కూడా తెలియదు, ఎందుకంటే నేనే సంతకం పెట్టాను. కానీ చాలా రోజులైంది అది ఇచ్చి. అప్పుడు మేము ఎలక్షన్లోనూ లేము, రాజకీయాల్లోని లేము. ఏ రాజకీయం చేయడానికి మేము ఇటువంటివన్నీ చేయలేదు. ప్రజల సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాం. అందరూ అనుకున్నట్టు నేను అందుబాటులో లేకుండా ఉండడం అవన్నీ ఉత్తి మాటలు. మీకు ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటాను. ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి, మా సిబ్బంది ఉంటారు. నేను వారానికి ఒక రోజు వచ్చిపోతాను, మీ సమస్యలన్నీ తెలుసుకుంటాను. ప్రతి మండలానికి 5 మండలాల్లో ఇదే విధంగా చేస్తాము. కాబట్టి నేను 4 రోజుల నుంచి తిరుగుతుంటే ఈ ఊర్లలోని అభివృద్ధి చూసి నేను చాలా ఆశ్చర్యపోతున్నాను. రోడ్లు లేవు, లైట్లు లేవు, నీళ్లు లేవు, ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మరి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీకు ఏం చేశారు? ఒక్కసారి తిరిగి నన్ను గెలిపించండి. చూడండి, మీ పల్లెలు పట్టణాలు చేయడానికి నా సాయి శక్తులా కృషి చేస్తానని మీకు మాటిస్తున్నాను.
కూడా మేజర్ ఇరిగేషన్ కి సంబంధించిన కాలువ పారుదల కూడా కుడితిపాలెం రైతులు కూడా అది కోరుకుంటున్నారు. ఈ రెండు మేజర్ సమస్యలు ఉన్నాయి. ఇవి దీని గురించి అక్క మీకు రేపు గెలిచిన తర్వాత ఏ విధంగా చేస్తారన్నది మీకు భరోసా ఇస్తారు. గతంలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటేనే ఏ రకంగా అభివృద్ధి జరిగిందో, ఈసారి మనది డబుల్ ఇంజన్. ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంత్ అక్క, ఎంపీ అభ్యర్థిగా ప్రభాకర్ అన్న ఇద్దరు మనకున్నారు. రెండింతల అభివృద్ధి కుడితిపాలెం గ్రామంలో చేసుకుంటామని తెలియజేసుకుంటూ ఇప్పుడు మన పెద్దలైనటువంటి ప్రశాంత్ అక్క గారిని
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.